హలో అండి, నిన్న అంటే సోమవారం 18వ తారీఖు TTD వాళ్ళ ఆధ్వర్యంలో కార్తీక మాసం మహాదీపోత్సవ కార్యక్రమాన్ని అయితే నిర్వహించారండి. ఇది TTD administrative building parade గ్రౌండ్లో అయితే చేశారండి. ప్రతి సంవత్సరం కూడా ఇలా కార్తీక మాసంలో ఇలా సామూహిక దీపోత్సవ కార్యక్రమాన్ని అయితే TTD నిర్వహిస్తుంది. అలానే ఈ ఇయర్ కూడా అండి. నేనైతే ఫస్ట్ టైం ఈ ఇయర్ వెళ్ళడము. చాలా అంటే చాలా గ్రాండ్గా అయితే చేశారండి. అందరూ కలిసి ఒకేసారి ఇన్ని వేల మంది ఈ కార్తీక దీపోత్సవాన్ని ఇలా జరుపుకోవడం చూడడానికైతే నిజంగా చాలా బాగా అనిపించింది. ఇక్కడ మాత్రమే కాదండి, TTD వాళ్ళ ఆధ్వర్యంలో మన ఏపీ మొత్తం కూడా చాలా చోట్ల ఈ ఉత్సవాన్ని అయితే జరుపుకున్నారు నిన్న. అలానే మీరు ఎవరైనా కూడా నిన్న కానీ వెళ్ళుంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలానే ఇంతవరకు ఎవరు చూడకపోయింటే కూడా చెప్పండి. నేనైతే ఇది ఫస్ట్ టైం అండి చూడడము. చాలా బాగా అనిపించింది. దీని టికెట్స్ అన్నీ కూడా మనకి TTD వాళ్ళు ఆన్లైన్లో అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూడండి ఎంత బాగా అయితే ఆర్గనైజ్ చేశారో. ఇది అరౌండ్ 7కి అలా అయితే స్టార్ట్ అయ్యిందండి. 7 టు మనకి 10 వరకు అయితే ఉనింది. ముందుగా అయితే శ్రీవారికి అలానే లక్ష్మీదేవికి అష్టోత్తర సహస్రనామావళి అయితే చేశారండి ఇక్కడ ఉన్న పూజారులు. ఇక్కడైతే మనకి హారతి అయితే ఇస్తున్నారండి. చాలా బాగా అనిపిస్తుంది కదా ఇన్ని వేల మందితో అయితే మనం ఇలా ఒక ఫెస్టివల్ జరుపుకోవడము. క్రౌడ్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నారండి. చాలా గ్రాండ్గా కూడా మనకి ఇది కార్యక్రమాన్ని నిర్వహించారు TTD వాళ్ళు. కార్యక్రమంలో ఎస్వి నాట్య మండలి స్టూడెంట్స్ కూడా నృత్య ప్రదర్శన అయితే చేశారండి. చాలా బాగా చేశారు. అలానే డ్రామా కూడా ఒకటి ప్లే చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా బాగా అయితే నాట్యం అయితే చేశారండి. అలానే ఈ కార్యక్రమంలో కార్తీక మాసంలో దీపం యొక్క విశిష్టత తెలుపుతూ ఒక నాటక ప్రదర్శన కూడా చేశారండి. స్టూడెంట్స్ అంతా కలిపి చాలా బాగా అయితే చేశారు.
తర్వాత అందరినీ కూడా సామూహికంగా దీపాన్ని అయితే వెలిగించమన్నారు. మన కార్తీక దీపాన్ని అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, అందరూ ఒకేసారి. ఎంత బాగుండిందంటే చూడ్డానికి చాలా బాగుంది. లైట్స్ అన్ని ఆఫ్ చేసి నేనైతే ఇలా ఫస్ట్ టైం అండి చూడ్డము ఇలా మహాదీపోత్సవ కార్యక్రమాన్ని. మీరు ఎవరైనా ముందుగా చూసుంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇన్ని వేల మంది ఒకేసారి ఇలా కార్తీక దీపం అయితే పెట్టడం. ఇక్కడ చూడండి అసలు ఎంత బాగుందంటే కొన్ని వేల మంది అయితే వచ్చారండి. ఇక్కడంతా చూడండి, ఇవంతా కూడా దీపకాంతులే. ఇంకా స్వామివారికి అయితే హారతి ఇచ్చేశారు. నా వీడియో నచ్చిందా? నచ్చితే చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా తిరుపతిలో ఎవరన్నా ఉంటే ఒక లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. Thank you.